హాయ్ అండి అందరికీ, welcome back to my channel all in one Kommu Priya vlogs అండి. ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పిల్లలు దోశ తింటారా పొంగనాలు తింటారా అనేసి అయితే చాయిస్ ఇచ్చిన వాళ్ళకే, మేమైతే పొంగనాలే తింటాం అనేసి అయితే హ్యాపీ అయితే చెప్పింది. ఆటోమేటిక్గా వాడు కూడా మేము కూడా పొంగనాలు తింటాం అనేసి మా బంగారు కొండ కూడా అన్నాడు. సో వాళ్ళ కోసం అనేసి పిల్లల ఇష్టాన్ని కాదనొద్దనేసి ఇంకా ఇవాళ అయితే పొంగనాలు అయితే చేసేసానండి. పిల్లలు ఏది కోరుకుంటే అది చేసే బాధ్యత యాజ్ ఏ తల్లికి ఉంటుంది కదా, అందరి పేరెంట్స్కి కూడా ఉంటుంది, అందరు కూడా అదే ఫాలో అవుతారు కదా. ముందుగానే హోమ్ మేకర్స్ అయితే ఏం తింటారు అనేసి అయితే అడగడం అయితే జరుగుతుంది. వాళ్ళకి ఇష్టమైందే చేసి పెడతారు కదా. టిఫిన్స్ కానీ లంచ్ కానీ, అంటే లంచ్ సమ్టైమ్స్ అయితే ఇంట్లో కూరగాయలు ఏముంటే అవి చేసేస్తాము. కాకపోతే బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళని కంపల్సరీ అయితే అడిగి మరీ చేస్తాను. నాలాగా మీరు కూడా ఉన్నారా? ఒకవేళ ఉన్నట్లయితే నాకు ఒక లైక్ అయితే కొట్టండి. పచ్చిమిర్చి చట్నీ అండి ఇదైతే, పచ్చిమిర్చి చట్నీ పక్కలైతే పాలైతే కాచేస్తున్నాను. నేనైతే సింపుల్గానే అంటే పచ్చిమిరపకాయలు అయితే కొన్ని, ఆనియన్, పల్లీలు వేసి అయితే కొంచెం ఆయిల్ వేసి వేయించి మిక్సీకి వేసేస్తానండి. తర్వాత అయితే నేనైతే ఇక్కడ పొంగనాలు అయితే వేస్తున్నాను చూడండి. పొంగనాలకైతే ఇవాళ అన్ని ప్రౌడ్స్ కలిపేసి అయితే పిండి అయితే రుబ్బాను, రుబ్బి నానబెట్టేసానండి. నానబెట్టిన తర్వాత వాటితోటే నేనైతే సాఫ్ట్ సాఫ్ట్గా వచ్చేసాయండి పొంగనాలు అయితే వేసేస్తున్నాను చూడండి. చాలా టేస్టీగా వచ్చాయి, పిల్లలు కూడా మంచిగా ఇష్టపడ్డారు. ఒకవేళ మీరు కొత్తగా ఛానల్ పెట్టినట్లయితే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, నేనైతే మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటాను. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఎవరైనా సరే కమెంట్ అయితే చేయండి, నేనైతే సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఫైనల్గా ఇదో అసలు పెండానికి అంటుకోకుండా నీట్గా వచ్చాయి చూడండి పొంగనాలు. చాలా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. పిల్లలకి చప్ప చప్పగా చాలా బాగా తినేస్తున్నారు. మా హ్యాపీకి అయితే ఇప్పుడు పెట్టబోతున్నాను చూడండి. వీటిలో అయితే మామూలుగా అయితే రైస్ అయితే చాలా తక్కువ వేసి మొత్తం అయితే పప్పులే వేసేసానండి పిల్లలకి.
హ్యాపీమ్మకు ఫస్ట్ పొంగనాలు నీకున్నా
ఈ మధ్య రైస్ తక్కువ చేసి ఎక్కువ బ్రేక్ఫాస్ట్లే తింటున్నాం మేమైతే.
సరే మొత్తం పెడతా, తినేసేవి
చాలా వరకు బ్రేక్ఫాస్ట్లు తింటున్నారు కదా. కొంచెం ఇవాళ అయితే స్పెషల్ ఉండే మా ఇంట్లో. ఆ స్పెషల్ ఏంటంటే పొంగనాలే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. పిల్లలు అడిగారనేసి పొంగనాలు అయితే చేసేసాను. నాకు ఎక్కువ పెట్టమ్మా అనేసి అయితే అడిగింది.
తిన.
2 ప్లేట్స్ అయితే హ్యాపీకి అయితే పెట్టాను. తర్వాత అయితే ఫస్ట్ అయితే అడుగుతుందండి, తర్వాత అయితే తను తినదు.
ఒకసారి తింటూ
పిల్లలు మా వారైతే తినేసారండి. తిన్న తర్వాత అయితే నేను తినడం అయితే స్టార్ట్ చేశాను. మా వారి నుంచి అయితే మా చిట్టి తల్లి అయితే వస్తుంది చూడండి. అయితే నేనైతే పొంగనాలు, ఇక్కడనేమో పరమాన్నం నైట్ మిగిలినది, ఇంకా చట్నీ అండి. పొంగనాల్లోకి చట్నీ వేసేసుకొని అయితే తింటున్నాను చూడండి. అయితే నైట్ ఏది మిగిలినా అంటే చద్దన్నం కానీ చద్ది కూరలు కానీ భలే టేస్ట్ ఉంటాయి కదా అబ్బా. నాకైతే చాలా చాలా ఇష్టం అండి చద్ది కూరలు కానీ సద్ది చట్నీలు కానీ. చాలా టేస్ట్ అయితే పెరుగుతుందండి. మార్నింగ్ అవ్వగానే చాలా వరకు అయితే పడేస్తారు. టేస్టీగా అయితే ఉంటాయని అయితే నేనైతే తినేస్తాను. ఎస్పెషల్లీ స్వీట్స్ అయితే హోమ్‌మేడ్ స్వీట్స్ అని మనం చేసుకుంటాం కదా, అవైతే ఇంకా రెట్టింపు టేస్ట్ తయారవుతాయి. ఒకసారి అయితే తెలియని వాళ్ళైతే ఒకసారి తిని చూడండి, మీకే అర్థమవుతుంది. ఒక్కొక్క టేస్ట్లో ఒకలాగుంటాయి కదా. సో ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, ఇంకోసారి అయితే అస్సలు వదిలిపెట్టరు, అంతా తినేస్తారు అని అనుకుంటున్నాను. మామూలుగా అయితే ఈ మధ్య అయితే ఎవరు వాడేస్తారు చెప్పండి, చద్దన్నాన్ని కూడా పడేయకుండా అయితే తింటున్నారు. అలా అయిపోయింది జనరేషన్ అయితే, దేన్ని వేస్ట్ చేస్తలేరు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ప్రతి ఒక్క దాన్ని అంటే తినేయడం అయితే జరుగుతుంది కదా. సో నేనైతే అలా అనుకుంటున్నాను. తప్పుగా అనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టినట్లయితే ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ కొట్టండి. మీ సపోర్ట్ ఉండాలండి వీడియోస్ చేయడానికైతే. మా చిట్టలు చూడండి పెడుతుంటే తింటుంది, అంటే పరమాన్నం కాబట్టి తింటుంది, కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి. మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు చూడండి ఇద్దరు కలిసి.
పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అయిన తర్వాత అయితే ఆడుకుంటున్నారు.
ఇది మిరియాల చారు.
ఆడుకున్న తర్వాత అయితే ఇంకా జలుబు దగ్గుందనేసి అయితే మిరియాల చారు, బెండకాయ, వైట్ రైస్ అయితే చేశాను.
పిల్లలైతే మిరియాల చారు ఎక్కువ తింటారు. దీనిలో అయితే ఏమంతా సత్తా ఉండదు, అది మనందరికీ తెలుసు. కానీ పిల్లలైతే ఇలాంటివే కోరుకుంటారు. ఇది వచ్చేసి బెండకాయ అండి, బెండకాయ కర్రీ వాటర్.
చాలా చాలా అంటే మిరియాల చారు అయితే పిల్లలు ఎక్కువగా తింటారు. ఇంకోటి కఫ్ కోల్డ్ నుంచి కొంచెం అన్నా రిలీఫ్ అవుతుంది అనేసి అయితే పిల్లలకి ఇలా అయితే తినిపిస్తున్నానండి లంచ్.
మా పిల్లలకైతే ఓన్లీ మిరియాల చారన్నం తినిపిస్తున్నా.
తప్పకుండా మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, మర్చిపోకండి.
ఈమె కూడా ఎక్కువ ఇష్టపడుతుంది, లడ్డుగాడు కూడా అదే ఇష్టపడతాడు.
కొత్తగా కుకింగ్ వీడియోస్ ఏమన్నా కావాలంటే కమెంట్ చేయండి. మీరు ఏమన్నా కొత్తగా వీడియోలు చేయండి అంటే కూడా కమెంట్ చేయండి. ఆ వీడియోలు అయితే నేను చేసి చూపిస్తాను. నాకైతే ఇంకా పిల్లలతో అయితే గడిచిపోతుందండి. Thanks for supporting అండి.